యేసుప్రభు దేవుడు కాదు అని చెప్పడానికి వాడే ఏదైనా సరే ఒక వచనం తీసుకుని రండి బైబిల్ వెలుగులో అది నిలబడదు బైబిల్ వెలుగులో నిలబడదు ఏసుప్రభు తండ్రి కుమార పరిశుద్ధాత్మలు ఒకరికొకరు నిత్యము సమానులు నిత్యము సమాన స్థాయి కలిగిన వారు నిత్యము సమానమైనటువంటి ప్రేమను కలిగిన వారు థింక్ అబౌట్ ఇట్ జస్ట్ ఒక మాట ఆలోచించండి దేవుడు ఏమై ఉన్నాడు నాలుగవ అధ్యాయం మొదటి వాహనం ఏమంటున్నాడు దేవుడు ఏమై ఉన్నాడు ప్రేమాస్వరూపి ఒంటరి వాడు ఎలా ప్రేమిస్తాడు చెప్పండి నాకు ఎవరిని ప్రేమిస్తాడు నువ్వు లేవు నేను లేవును దేవదూత లేరు భూలోకం లేదు పరలోకం లేదు ఏమీ లేదు ఆయన ఒక్కడే ఉన్నాడు ఒంటరిగా ఉన్నాడు ఎవరిని ప్రేమించాడు ఎవరిని ప్రేమించాడు సార్ మరి ఆయన ప్రేమ స్వరూపిలా అవుతాడు తనంతట తను ప్రేమించుకోవచ్చు తప్పలేదు దాన్ని వ్యక్త ఎలా వ్యక్తపరిచాడు అంటే ఆయన వ్యక్తపరచాలి అంటే ఇంకొకరు ఉండాలి కదా అదే యోహాను సువార్త మొదటి ధ్యాయం మొదటి వచ్చునని చెప్తోంది ఆది ఎందు ఆది ఎందు ఏ సృష్టి లేనప్పుడు ఏది లేనప్పుడు వాక్యము దేవుని వద్ద దేవునిగా ఉండే అది క్రైస్తవ దృక్పథంలోని దేవుని యొక్క సంపూర్ణత అది త్రిత్వ సిద్ధాంతంలో ఉన్నటువంటి సంపూర్ణత